ఇంకో ఇప్పుడు నూరుకొని వేసుకున్న మసాలా పొడే ఈ మటన్కి సీక్రెటు. అసలు రుచి రావాలంటేనే ఈ పొడి. ఈ పొడి అయ్యింది నువ్వు ఎంత వండినా దండగే. mutton చూస్తుంటే నోరు ఊరాలి సరస్వతి, అంత తొందరగా చేసుకునే ఫ్రై కూర ఇది.
నువ్వు
ఇక చూడు ముక్క ఎట్లా ఉడికిందో మెత్తగా. చిన్నపిల్లలకైతే ఇట్లా ముక్కలు చేసి ముద్ద తినిపించవచ్చు. మూతే పెట్టుకొని ఉడికించుకుంటేనే mutton ఇట్లా వస్తుంది.
అసలు
ఎప్పుడైనా గుర్తుంచుకోరు, దీనికి సీక్రెటే అది. కాలంతో సంబంధం లేకుండా ఎండాకాలమైనా ఆనకాలమైనా ఆరం వచ్చిందంటే, ఆదివారం వచ్చిందంటే ముద్ద ముక్క లేని ముద్ద దిగదు.
Non veg.
కాబట్టి ఇప్పుడు నేను mutton తెచ్చిన, mutton fry చేసి చూపిస్తాను మీకు.
సరే అత్తమ్మ, ఫస్ట్ ఏం చేద్దాం దానికి?
ఫస్ట్ మసాలాలు వేపుకున్నా.
సరే వేయించైతే.
ధనియాలు ఒక 3 చెంచాలు, మిరియాలు ఒక 5-6 గింజలు, లవంగాలు ఒక 6-7, యాలక్కాయలు ఒక 4, దాల్చిన చెక్కలు ఒక 3 ఇంచించి, షాజీరా ఒక చెంచా. ఇవన్నీ మంచిగా పండుగ వేపుకోవాలి. ఇగో ఇట్లా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు పండుగ వేపుకోవాలి. ఇగో మసాలాలు మంచిగా వేగినాయి. ఇప్పుడు దింపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మసాలాలు వేపుకున్న కళాయిల్నే నూనె పోసుకుంటున్నా కూర వండుకోవటానికి. ఒక 3 చెంచాల నూనె, ఎందుకంటే mutton కాబట్టి నూనె మంచిగానే వేసుకోవాలి. ఇగో నూనె కొంచెం వేడి కాగానే మనం కడిగి పెట్టుకున్న mutton వేసుకోవాలి. కేజీ mutton ఇది. మంచి కడుక్కొని తేటగా వేసుకోవాలి. ఫ్రై కాబట్టి నూనె మామూలుగా వేడైనా చాలు. ఇగో ఇట్లా మంచిగా గలబెట్టుకోవాలి. కలబెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ నీరంతా వస్తుంది అన్నట్టు. ఈ నీళ్ళలోనే మంచిగా ఈ నీరు దిగుతూ ఉంటే ఉడుకుద్ది.
అవును, వాటర్ ఎక్కువ వస్తుంది.
ఉడికినాక మంచిగా ఉడికినాక మూత తీసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అప్పటిదాకా మనం అప్పుడప్పుడు గలబెట్టుకుంటా మూత తీసుకొని సన్నగా మంట పెట్టుకొని సిమ్ములనైనా పొయ్యి మీదనైనా ఆ నీరు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరి నేనైతే లావు ముక్కే కొట్టించిన, మీరు కావాలంటే సన్న ముక్క కొట్టించుకోండి ఫ్రైకి నచ్చేటట్టు
ఇక నచ్చినట్టు కొట్టించుకోవాలి. సరే అత్తమ్మ, ఇది ఇక వాటర్ వచ్చినంతసేపు ఉడికించుకోవాలి.
ఉడికించుకోవాలి. ఇగో సన్న మంట మీద మంచిగా మగ్గబెట్టిన కూరను చూడు, మూత వేసుకొని అప్పుడప్పుడు గలబెట్టుకుంటే ఆ నీరంతా పోయి మంచిగా నూనె వచ్చేంత వరకు మగ్గింది. ఇప్పుడు మనం మూత తీసుకొని మగ్గబెట్టుకుందాం మళ్ళీ కొద్దిసేపు. కూర నేను ఇంకా కొద్దిసేపు మంచిగా వేపుతా. ఇది వేపే వరకే నువ్వు మన ముందర వేపి పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అవి నూరకరాపు.
అవునత్తమ్మ. సరే, మంచిగా నీడకు కూర్చున్నా, గుడిసేసిన నీడొచ్చింది. అత్తమ్మ ఆడ వంట చేస్తే నేను దంచుతున్నా. ఇంక ఇది మొత్తం అయిపోయిన తర్వాత మీకు వీడియోలో చూపిస్తాను నేను. ఇప్పుడైతే వేయించుకున్న మసాలాలు నూరుదాం. ఇప్పుడు మెత్తగా దంచుకుందాం వీటిని మసాలాలు.
ఇగో మసాలాలు మంచిగా ఇట్లా నూరుకున్నాక ఇలా ఎల్లిపాయ వేసి నూరుకుంటే మటన్కైనా చికెన్కైనా అప్పుడప్పుడు నూరుకుంటే ఎల్లిపాయ వేసుకొని బాగుంటుంది.
ఇది ఒక సీక్రెట్ అన్నట్టు mutton కి.
ఇదొక సీక్రెట్. ఈ మసాలాల్లో ఎల్లిపాయ వేసి నూరుకుంటే అంతులేని రుచి వస్తుంది.
ఇంకో ఎల్లిపాయ వేసుకొని మంచిగా ఇట్లా నూరుకొని ఇంకో ప్లేట్కి పెట్టుకొని తీసుకుపోవాలి. తీసుకొని మసాలా వేసుకున్నామంటే కూరని అదిరిపోవాలి,
అసలు ఆ కూర కంటే ఈ మసాలా వాసనే మంచి కమ్మటి వాసన వస్తుంది.
కమ్మటి వాసన ఊరు చుట్టుకోవాలి.
వెల్లుల్లి వేసినాక ఎక్కువ స్మెల్ వస్తుంది.
పక్కన వాళ్ళు అడుగుతారు ఏంది మసాలా గమగమలా ఆడుతుంది అంటారు ఇట్లా నూరుతుంటే నేను. కానీ ఇగో mutton మంచిగా ఎర్రగా పండుగ వేగింది చూడ్రి, ఎంత బాగా వేగిందో. ఇట్లా వేపుకోవాలి ఫ్రై అంటేనే ఇట్లా ఈ కలర్ రావాలి mutton. ఇగో మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఇలా పసుపు, కారము, మసాలాలు జిట్టంగా వేసుకోవాలి. ఇగో ఒక హాఫ్ చెంచా పసుపు, అల్లం పేస్టు ఒక 2 చెంచాలు వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం అంతా ఉడికించుకోవాలి అల్లాని. మరి ఎమ్మటే కారం వేసినాం అనుకో కొద్దిగా పచ్చివాసన కొడుతుంది అల్లం. ఇంకో అల్లం మంచిగా ఇట్లా పచ్చివాసన పోయినంతసేపు మగ్గించుకొని ఇప్పుడు మనం కారం వేసుకుందాము. ఇంకో మసాలాలు దినుసులు వేసినాం కాబట్టి కారం చూసి వేసుకొని మంట మంట అనకుండా ఒక 2 చెంచాల కారం. కారం కూడా కొద్దిగా అంత పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే ముక్కకు పడుతుంది, మంచిగా ఉంటుంది. సన్న మంట పెట్టుకోరి సరస్వతి. సిమ్ అయితేనేమో సిమ్లో పెట్టుకో పొయ్యి అయితే, గ్యాస్ పొయ్యి.
ఓకే అత్తమ్మ.
ఇదైతేనేమో మంట తక్కువ పెట్టుకో, మంచిగా పండ్లు లేపినట్టు ఇట్లా వేపుకోవాలి mutton.
మస్తు వచ్చింది అసలుకి. ఎంత సింపుల్గా అయిపోయిందో, ఎంత టేస్ట్గా ఉంటుంది ఇదైతే.
ఒక చిన్న చెంచాడంతా ఉప్పు. మటన్లో ఎప్పుడైనా ఫ్రైలా మనం మెత్తటి ఉప్పు వేసుకోవాలి, కల్లుప్పు వేసుకున్నాం అనుకో కరగదు నూనెకి. ఇంకో ఇప్పుడు నూరు పెట్టుకున్న మసాలాలు కూడా ఇలానే వేసుకోవాలి. ఇంకో ఇప్పుడు నూరుకొని వేసుకున్న మసాలా పొడే ఈ మటన్కి సీక్రెటు. అసలు రుచి రావాలంటేనే ఈ పొడి. ఈ పొడి అయ్యింది నువ్వు ఎంత వండినా దండగే.
అసలు మొత్తం మసాలా వేసి దట్టించినాక అసలు కమ్మగా నోరు ఊరుతుంది అత్తమ్మ.
కమ్మటి వాసన వస్తుంది, రుచి వస్తుంది. అసలు ఈ మసాలా నువ్వు ఎప్పుడైనా ఇట్లా నూరు వేసుకొని తిని చూడు ఎట్లా ఉండాలి mutton.
అసలు బ్రహ్మాండంగా ఉంది mutton.
అప్పుడెప్పుడో నూరు పెట్టుకొని డబ్బాలలో వేసుకున్న mutton ధనియాల పొడికి ఇప్పుడు నూరు వేసుకున్న మసాలా పొడికి చూడు ఎంత తేడా ఉంటుందో కూర.
అవును, ఆ ముక్క కూడా చెదిరిపోకుండా ముక్క ముక్కకు ఉండి ఆ మసాలా మంచిగా కారం ఉప్పు కనిపిస్తున్న భలే ఉంది అత్తమ్మ.
ఇంకో చివరిగా కొత్తిమీర పుదీనా సన్నగా తరుముకొని వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా, అవి కూడా మంచిగా కలబెట్టుకోవాలి.
ఇక అయిపోయినట్టే కదా అత్తమ్మ, అన్నం తెచ్చుకుంటా.
ఇక అయిపోయినట్టే.
అన్నం రెడీ.
అన్నం వల్లైనా తినొచ్చు, చపాతీలైనా తినొచ్చు, నువ్వేదైనా రెడీ. ఒట్టి ముక్కలైనా తినొచ్చు. సింపుల్గా రెడీ అయిన mutton fry ఎంత వంట రానాలైనా చేయొచ్చు ఈ mutton ఫ్రైని. నేను చెప్పినట్టే చేయండి మీరు, ఎంత రుచి అంటే అంత రుచి వస్తుంది, సూపర్గా ఉంటుంది mutton fry.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. తింటే ఇంకా 10 ముక్కలు ఎక్స్ట్రా తింటారు, ఒకరికే సరిపోయేలాగా.
అంత రుచిది, సింపుల్గా తయారు చేసుకునే mutton రుచిది.
దీంట్లోకి బగారన్నం, పరోటా, చపాతీ ఏదైనా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవన్నీ లేకుండా ఉత్త mutton ముక్క తింటే చాలు, కడుపు నిండిపోద్ది. నువ్వు అట్లా కలుపుతుంటే అందరికి నోరు ఊరుతుంది.
మరి నోరు ఊరాలి, అసలు చూస్తుంటేనే నోరు ఊరాలి కూర, అంత బాగుంటుంది.
అవు.
ఇక చూడు ముక్క ఎట్లా ఉడికిందో మెత్తగా.
అసలు ఎంత ఫ్రై అని ఎంత మెత్తగా కూర వండినట్టు మెత్తగా ఉడికింది అత్తమ్మ ముక్క.
ఇట్లా అన్నం వల్ల విసుక్కొని తినొచ్చు, అంత మెత్తగా ఉడికింది, అంత ఫ్రైలా.
మాకు అసలు అవును.
ముక్క ముక్కలు ముక్క ముక్కకి చిన్నపిల్లలకైతే ఇట్లా ముక్కలు చేసి ముద్ద తినిపించవచ్చు ఇట్లా ఫ్రై చేసుకొని.
తొందరగా పెట్టత్తమ్మ. అసలు
అసలు టేస్ట్ చెయ్యి. ఇట్లా మెత్తగా మీకు ఇట్లా తుంపుకుంటే ఇట్లా పొడవైనట్టే అవుతుందంటే mutton ముందు నీళ్ళు ఉంటాయి కదా అలా, ఆ నీళ్ళు ఉడికినంతసేపు మూతే పెట్టుకొని ఉడికించుకుంటేనే mutton ఇట్లా వస్తుంది.
అసలు
ఎప్పుడైనా గుర్తుంచుకోరు, దీనికి సీక్రెటే అది. మటన్లో నీళ్ళు ఎప్పుడైతే నూనె తేలిందాక మటన్లో మూత పెట్టుకొని ఉడికించుకుంటాము, మూత తీసినాక మనం ఫ్రై చేసుకుంటే ఇట్లా అవుతుంది. దీనికి సీక్రెట్.
ఎంత బాగుందంటే అసలు ముక్క తింటుంటే కొంచెం కారం కారంగా మసాలాలు తగులుతూ సూపర్ ఉంది అత్తమ్మ టేస్ట్ అయితే, మామూలుగా లేదు అసలు.
ఇప్పుడు ఇట్లా కావటానికి, ఇట్లా కాకుండా ముక్క పెట్టినా సరే పట్టు ముక్క.
నాకు ముక్క పెట్టు, ఓన్లీ ముక్కలే పెట్టు, ఎందుకంటే అంత మెత్తగా మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు మన mutton పీకినా రాదు ఫ్రై చేసుకుంటే, ఇది తింటుంటేనే కరుగుతుందంటే చూసుకో ఎట్లుందో, దాని సీక్రెటే అది.
అవు, పళ్ళు నొప్పి లేకుండా గట్టిగా ముక్క గట్టిగా లేకుండా మెత్త మెత్తగా వండుకుంటూ మంచి లోపడంతా మసాలా ఉప్పులు అన్నీ పట్టి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
అసలు ఆ ఎల్లిపాయ వేసి నూరిన మసాలా పట్టుకుంది, అద్దరిపోతుంది mutton.
అవు
మీరు కూడా సేమ్ ఇట్నే మసాలా పొడిలో ఎల్లిపాయ వేసుకొని నూరుకొని చివర్లో వేసుకొని తినండి, ఎంత రుచి ఉందో అబ్బా.
వస్తుంది. తిన్నాక చెప్తా.
ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇట్లనే సేమ్ వండుకొని భర్త వచ్చినాక ఇంత మందో ఏదో మంచో శబరో చుట్టాలు వచ్చినప్పుడు తెచ్చుకుంటాం కదా, సేమ్ ఇట్నే ఫ్రై చేసి ఇవ్వండి. ఒట్టి ముక్కలే తిని నీళ్ళు ఆ కల్లో మందో తాగుతారు, అంత బాగుంటుంది ఇది.
అంతే. mutton ఏ విధంగా అసలు అత్తమ్మ చేసినా సూపర్ ఉంటుంది. చాలా రకాలుగా చేసింది, కూరలు వండింది, ఫ్రై చేసింది, ఇంకా డిఫరెంట్ స్టైల్ చేసింది. కానీ సింపుల్ ఫ్రై అసలుకి జస్ట్ ఒక మసాలాలు ఒకటి అప్పుడప్పుడు వేయించుకొని నూరుకొని, అల్లం వెల్లిపాయ కూడా అప్పటికప్పుడు నూరుకొని, ఇది మీ ఇంటికాడ అప్పటికప్పుడు నూరుకొచ్చింది.
సూపర్.
ఇవన్నీ అప్పటికప్పుడు నూరు వేసుకోవడం వల్ల ముక్కకి బాగా మసాలాలు బట్టి మంచి టేస్ట్ ఉంది, మంచి స్పైసీ కూడా కొంచెం తెలుస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Bye.